అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయేది ములక్కాయ జీడిపప్పు పూల్ మక్కన్న కూర తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి జీడిపప్పు, పూల్ మకాన, అలాగే ములక్కాయలు మనకు కావాల్సినవి చూసారా. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక తగినంత సాల్ట్, రెండు స్పూన్లు నూనె, అలాగే మనం మాంసం కూరలు వేసుకుంటే మసాలా అంటారనమాట. మనకు ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. మనం మూకుడు పెట్టుకుని నూనె పోసేసుకున్నాం. నూనె కాగిని మనకి పూలు మక్కన కొద్దిగా ఏగనివ్వాలన్నమాట. మనకి కొంచెం వేగిన తర్వాత తీసే పూలు మక్కన వేపేసి తీసాను. ఒకసారి మనం పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు మిరపకాయలు వేగేటప్పుడు కొద్దిగా మూత పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిని ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ తొందరగా వేగాలంటే ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ సగం వేగిన తర్వాత మనం ములక్కాయ ముక్కలు కూడా వేసుకుంటే నూనెలో వేగితే మంచిగా బాగుంటుంది అన్నమాట. మంచి మనకి మసాలా కూడా మనం నూనె మధ్యలో వేసుకుంటే చక్కగా కొద్దిగా ఏగనివ్వాలన్నమాట. వేగితే మంచి టేస్ట్ వస్తుంది. మనకి జీడిపప్పు కూడా నీళ్ళలో వేసుకుని నానబెట్టి వండించుకుంటే తొందరగా మనకి ఉడుకుతుంది అనమాట. మనకు మసాలా వేగిపోయింది. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసేసి మళ్ళీ ఉప్పు, కారం, పసుపు మనం పూల్ మకానా కూడా వేపేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నాను. మనం కారం వేసాం కదా, కారం పచ్చివాసన రాకుండా కొద్దిగా ఏగనిద్దాం. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు కొద్దిగా మగ్గింది కదా, జీడిపప్పు కూడా వేసేసి మనం గ్లాసు వాటర్ కూడా పోసేసుకుందాం. మెత్తగా ఉడికి ములక్కాయలు లావుగా ఉన్న గుంజు ఎక్కువ మొత్తం మెత్తగానే ఉంటుందండి. మనకి కూర అయితే ఉడికిపోయింది. ఒక నిమ్మ చెక్క పిండుతున్నాను, ఎందుకంటే ములక్కాయ కూర కదా, తీయగా లేకుండా ఉంటుంది. అది మన ఆప్షనల్, కావాలితే పిండుకోండి, లేకపోతే లేదు. మనకి ఇది రెడీ అయిపోయింది, పెట్టేస్తున్నాను. మనం బౌల్లో వేసేసుకున్నాం. కొంచెం కొత్తిమీర జల్లి తీసేసుకున్నాం అనమాట బౌల్లోకి. అయిపోయిందండి పూలు మక్కన జీడిపప్పు మనకి ములక్కాయ కర్రీ చాలా బాగా వచ్చిందండి. తయారు చేసే విధానం చెప్పే విధానాన్ని చూపించాను కదా, మీరు కూడా ఇలా తయారు చేసుకుని చూడండి ఎంత బాగా వచ్చిందో మీకే తెలుస్తుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అందరికి పది మందికి షేర్ చేయండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మీ ఎదురుకు వస్తా. కానీ ములక్కాయలు లావుగా ఉన్నాయని మీరు ఉడికినాయో లేదో అని అనుకుంటారు. ఇదిగో చూడండి, చక్కగా మెత్తగా అయిపోయినాయి ములక్కాయలు. ఇవి హైబ్రిడ్ ములక్కాయలు చక్కగా మంచిగా మెత్తగా గుల్లగా ఉడికిపోయినాయి అనమాట. చాలా బాగుంది కూర కూడా. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. ఓకే అండి, బాయ్. మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మీ ఎదురుకు వస్తాను.